ఫీల్ లేదు. ఇగో చుప్, ఆత్మను మిస్ అయ్యావు. రాష్ట్ర గీతంపై తీవ్ర అసంతృప్తి, కీరవాణి సంగీతంపై నెట్టింట విమర్శలు, స్ఫూర్తినిచ్చే జోష్ లేదంటూ వ్యాఖ్యలైతే వచ్చినాయి. నిన్న చాలా మంది కూడా నాతోను కూడా ఇదే మాట అంటుండే. చుప్, కనెక్ట్ కావడం లేదు కీరవాణి, ఎక్కడో ఆత్మను మిస్ అయ్యావు. రేవంత్ సర్కార్ ప్రజలకు అంకితం చేసిన రాష్ట్ర గీతంపై ఓ నెటిజన్ స్పందన ఇది. దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆదివారం అట్టహాసంగా ఆవిష్కరించిన రాష్ట్ర గీతంపై సర్వత్రా అసంతృప్తి వ్యక్తమవుతుంది. నాడు గాయకుడు రామకృష్ణ గలంలో ఒదిగిపోయిన గీతాన్ని పోల్చి చూసుకున్నారు జనం. ఉద్యమ స్ఫూర్తిని నింపిన ఆ పాట బాగుందని వ్యాఖ్యానించారు. నేడు ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి స్వరపరిచిన గీతం జోల పాటలా ఉందని, నిద్రపుచ్చుతుందని విమర్శించారు. రాష్ట్ర గీతం అంటే హృదయాలను ఉద్వేగపరిచేదని, జన్మభూమిపై ప్రేమను పెంచేదని, తాజా స్వరపరిచిన గీతానికి ఆ శక్తి లేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ఎట్లుండే, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ఎట్లున్నది? నేను రెండు రిధంలు చెప్పిన. ఎందుకు చెప్పినా అంటే మీరు అందరూ ఆలోచించాలి. మన పాట ఇంట అంటే ఇట్లా నరాలకి వెళ్ళి బ్లడ్ ఇట్లా మొత్తం రోమాలన్నీ కూడా నిక్కపొడవాలి. అబ్బా మళ్ళొక్కసారి పోరాటం చేద్దాం, జై ఎవ్వర్రా వాడు అనేటట్టు ఉరకాలే, అట్లా ఉండాలి. కానీ జర సాఫ్ట్గా జోలాలి పాడాలి అనేటట్టు మా రాష్ట్ర గీతాన్ని ఆత్మను మిస్ అయిండు కీరవాణి. ఎందుకంటే ఉద్యమం చేసిన వ్యక్తివి, ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తివి, ఉద్యమంలో ఉన్న వ్యక్తికి మాత్రమే అది అందుతుంది. ఇప్పుడు పోరాటం చేసిన ఉద్యమంలో పాల్గొంచుకున్నాం, మా అదృష్టమో ఈ జన్మ సహకారమో తెలియదు, తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకోవడం అనే ఒక అదృష్టం. ఆ ఉద్యమంలో పాల్పంచుకున్న ఉద్యమ పోరాట స్ఫూర్తి ఏందనేది మాకు తెలుసు, వాళ్ళకేం తెలుసు? చెప్పినా కదా నిన్న అట్టర్ ఫ్లాప్ చేసిర్రు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంతా లేదు. తెలంగాణ ప్రజలు చాలామంది నెట్టింట వైరల్ అవుతున్నది.